హాయ్ అండి, welcome to our channel. ఈరోజు క్లాస్ మ్యాథమెటిక్స్ మెథడాలజీలోని బోధనా లక్ష్యాలు అనే టాపిక్ నుంచి important bits are practice బిట్స్ని ఈరోజు క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఆల్రెడీ ఈ టాపిక్కి సంబంధించిన ట్వంటీ ఫైవ్ బిట్స్ అనేవి ప్రీవియస్ క్లాస్లో ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరిగింది. సో ట్వంటీ సిక్స్త్ బిట్ నుంచి ఈరోజు క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మ్యాథమెటిక్స్ మెథడాలజీ బోధనా లక్ష్యాలు అనే టాపిక్ అనమాట. సో ఫస్ట్ బిట్ వచ్చేసి ఈరోజు విద్యార్థి సమస్య సాధన కోసం కొత్త పద్ధతులను సూచిస్తాడు. విద్యార్థి సమస్య సాధన కోసం కొత్త పద్ధతులను సూచిస్తాడు. ఇది ఏ లక్ష్యానికి చెందిన సృష్టీకరణ? ఇక్కడ ఏంటంటే విద్యార్థులు అనేవాళ్ళు వాళ్ళ యొక్క సమస్యను సాధన అంటే ప్రాక్టీస్ చేయడం కోసం ఒక న్యూ మెథడ్ని వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు కనుగొంటారనమాట. సో అది దేనికి సంబంధించింది, ఏ లక్ష్యానికి చెందిన సృష్టీకరణ అని ఇక్కడ అడుగుతున్నారు. ఫస్ట్ వన్ జ్ఞానం, సెకండ్ అవగాహన, థర్డ్ వినియోగం, ఫోర్త్ నైపుణ్యం. ఇక్కడ ఏంటంటే కొత్త సమస్య పద్ధతులు అంటే కొత్త అంటే విద్యార్థి ఒక సమస్యను సాధన కోసం అంటే ఒక సమస్యను ప్రాక్టీస్ చేయటం ఆర్ సాధించడం కోసం న్యూ మెథడ్స్ని ఏం చేశాడు, సూచించాడు. అక్కడ ఏం చేశాడు, ఆల్రెడీ ఆ పద్ధతి అనేది ఉంది, కానీ దాన్ని అందరూ వాడట్లేదు, కొంతమంది మాత్రమే వాడుతున్నారు. అందరూ కూడా అందరూ వాడే పద్ధతిని మాత్రమే వాడుతున్నారు. కానీ ఇతను కొత్త పద్ధతి అనే దాన్ని అతను వినియోగించడం ఆర్ సూచించడం అనేది జరిగింది. సో అది దేనికి సంబంధించింది, కొత్త పద్ధతులను సూచించడం అనేది వినియోగానికి చెందిన, ఎస్ వినియోగం వినియోగానికి చెందిందనమాట. ఓకేనా, కొత్త పద్ధతులను సూచించాడంటే అతను వినియోగించుకున్నాడు తనకున్న జ్ఞానాన్ని అని ఇక్కడ వస్తుందన్నమాట. కరెక్ట్ ఆన్సర్ వినియోగం. నెక్స్ట్ వన్, క్రింది వానిలో వినియోగం అనే లక్ష్యానికి చెందిన ఒక సృష్టీకరణ. క్రింది వానిలో వినియోగం అనే లక్ష్యానికి చెందిన ఒక సృష్టీకరణ. ఆప్షన్ వన్ తగిన పద్ధతిని ఎంపిక చేస్తారు. ఆప్షన్ వన్ తగిన పద్ధతిని ఎంపిక చేస్తారు. ఆప్షన్ టూ కొత్త సమస్యలను కానీ పజిల్స్ కానీ తయారు చేస్తారు. ఆప్షన్ టూ కొత్త సమస్యను కానీ పజిల్ని కానీ తయారు చేస్తారు. థర్డ్ వన్ వ్యాసాలను, వార్తలను, చిత్రాలను సేకరిస్తారు. వ్యాసాలను, వార్తలను, చిత్రాలను సేకరిస్తారు. ఫోర్త్ వన్ విద్యార్థి గణిత విషయాలను, పదాలను, సూత్రాలను గుర్తిస్తారు. విద్యార్థి గణిత విషయాలను, పదాలను, సూత్రాలను గుర్తిస్తారు. సో ఇక్కడ ఏంటి, వినియోగం అనే లక్ష్యానికి చెందిన సృష్టీకరణ ఏంటంటే ఇక్కడ తగిన పద్ధతిని ఎంపిక చేసుకోవటం అనేది వినియోగానికి చెందిన సృష్టీకరణ అనమాట. సో ఇంతకుముందు బిట్లో కూడా కొత్త పద్ధతిని సూచించటం, అతనేంటి తగిన పద్ధతిని ఎంపిక చేసుకున్నారు అంటే అందరూ వాడే పద్ధతిలో అక్కడ సమస్యకు సొల్యూషన్ అనేది దొరకట్లేదు కాబట్టి కొత్త పద్ధతిని ఏం చేశాడు, ఇది వాడదాం అన్నాడు. అంటే అక్కడ కొత్త పద్ధతిని వినియోగించుకుంటున్నాడు కదా, అంటే ఒక కొత్త మెథడ్ని ఎంపిక చేశాడు కదా. అంటే అక్కడ నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నప్పుడు తను అందరూ వాడే పద్ధతిని కాకుండా దానికి ఏదైతే మెథడ్ యూజ్ చేస్తే అక్కడ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుందో ఆ పద్ధతిని తను ఏం చేశాడు, సూచించాడు. అట్ the same time వినియోగిద్దామని చెప్పేసి ఒక ఆలోచన అయితే చెప్పారు. ఇది ఇది ఒక సృష్టీకరణ అనమాట, లక్ష్యానికి చెందిన ఒక సృష్టీకరణ. సో వినియోగం అనేది తగిన పద్ధతిని ఎంపిక చేయటం, అంటే అందరూ వాడే ప్రాబ్లం అంటే ప్రాబ్లంకి సొల్యూషన్ అందరూ వాడే మెథడ్ వల్ల ఏంటి అక్కడ సొల్యూషన్ అనేది రావటం లేదు కాబట్టి తను ఒక కొత్త పద్ధతిని సూచించాడు. అది లక్ష్యానికి చెందిన సృష్టీకరణ. ఆ సృష్టీకరణలో కూడా వినియోగం అనేది తగిన పద్ధతిని ఎంపిక చేసుకోవటం కూడా అది వినియోగం అనేది లక్ష్యానికి చెందిన ఒక సృష్టీకరణగా పరిగణించడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ తగిన పద్ధతిని ఎంపిక చేస్తాడు అనేది correct answer. Next one next one విద్యార్థి దత్తాంశం నుండి ప్రాగుక్తి చేస్తాడు. విద్యార్థి దత్తాంశం నుండి ప్రాగుక్తి చేస్తాడు అనేది ఏ రంగానికి చెందిన సృష్టీకరణ? విద్యార్థి అనేవాడు దత్తాంశం నుండి ప్రాగుక్తీకరణ చేస్తున్నాడు, అది ఏ రంగానికి చెందిన సృష్టీకరణ అవుతుంది? ఆప్షన్ వన్ జ్ఞానాత్మక రంగం, ఆప్షన్ టూ భావావేశ రంగం, ఆప్షన్ త్రీ మనోవికాస రంగం, ఆప్షన్ ఫోర్ మానసిక చలనాత్మక రంగం. ఇక్కడ విద్యార్థి ఏంటంటే దత్తాంశం నుండి ప్రాగుక్తీకరణ చేస్తున్నారు అంటే అది ఖచ్చితంగా జ్ఞానాత్మక రంగానికి చెందినది. అంటే అతను జ్ఞానాన్ని యూజ్ చేశాడు, దత్తాంశం నుండి ఒక ప్రాగుక్తీకరణ చేశాడంటే అతను ఏం యూజ్ చేసినట్టు? భావావేశ ఎమోషనల్ యూజ్ చేయలేదు, మనోవికాసాన్ని యూజ్ చేయలేదు, మానసిక చలనాత్మకం అంటే హ్యాండ్ మూమెంట్స్ని అలాంటి వాటిని ఏమి యూజ్ చేయలేదు తను. తను ఓన్లీ తనకున్న జ్ఞానాన్ని యూజ్ చేశారు కాబట్టి అది జ్ఞానాత్మక రంగానికి చెందినది. సో కరెక్ట్ ఆన్సర్ జ్ఞానాత్మక రంగం. నెక్స్ట్ వన్, విద్యార్థి పాఠశాల గణిత శాస్త్ర క్లబ్ వ్యాసక్తులలో చురుకుగా పాల్గొంటాడు. విద్యార్థి పాఠశాల గణిత శాస్త్ర క్లబ్ వ్యాసక్తులలో చురుగ్గా పాల్గొంటారు. ఇది ఏ లక్ష్యానికి చెందిన సృష్టీకరణ? ఇక్కడ ఏంటంటే స్టూడెంట్ ఏదైనా మ్యాథమెటిక్ క్లబ్స్ ఏదైతే ఉంటాయో దాంట్లో ఏంటంటే యాక్టివ్గా పాల్గొంటున్నాడు. అది లక్ష్య క్రింది ఇచ్చిన లక్షణాలు ఏ సృష్టీకరణ అంటున్నారు. అంటే లక్ష్యాలు మనకి నెంబర్ ఆఫ్ ఉన్నాయి, వాటిలో సృష్టీకరణ దేనికి సంబంధించింది అంటున్నారు. ఫస్ట్ వన్ శాస్త్రీయ వైఖరి, సెకండ్ వన్ అభినందన, థర్డ్ అభిరుచి, ఫోర్త్ అనుకూల వైఖరి. ఫోర్త్ అనుకూల వైఖరి. విద్యార్థి పాఠశాల గణిత గణిత శాస్త్ర క్లబ్ వ్యాసక్తులలో ఎలా పాల్గొంటున్నాడు? చురుగ్గా పాల్గొంటున్నాడు. అది ఏ లక్ష్యానికి చెందిన సృష్టీకరణ అంటే శాస్త్రీయ వైఖరి కాదు, అభినందించట్లేదు తను. తనేంటి పాల్గొంటున్నాడు అంటే అక్కడికి వెళ్ళేసేసి ఇది ఇలా అది అలా అని ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, జస్ట్ పాల్గొంటున్నారు. అంటే అది అనుకూల వైఖరి కూడా కాదు. ఏమైతుంది? అభిరుచి, తనకున్న శాస్త్రం అంటే మ్యాథమెటిక్స్ పట్ల తనకున్న ఇంట్రెస్ట్, ఒకలాంటి అభిరుచి వల్ల తను ఎక్కడ జరిగినా కూడా ఏం చేస్తున్నాడు, మ్యాథమెటిక్ రిలేటెడ్ క్లబ్స్ ఎక్కడ జరిగినా కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నాడు, పాల్గొంటున్నాడు కదా, అది అతని అభిరుచి. నెక్స్ట్ వన్, క్రింది వానిలో అభిరుచి అనే లక్ష్యానికి చెందిన ఒక సృష్టీకరణ. క్రింది వానిలో అభిరుచి అనే లక్ష్యానికి చెందిన ఒక సృష్టీకరణ. ఆప్షన్ వన్, విద్యార్థి మేధావిలాగా నిజాయితీని పొందుతాడు. విద్యార్థి మేధావిలా నిజాయితీని పొందుతాడు. సెకండ్ వన్, విద్యార్థి స్కార్ప్ స్క్రాప్ బుక్ బుక్ ఉంటుంది కదా, స్క్రాప్ బుక్ను తయారు చేస్తారు. స్క్రాప్ బుక్స్ అంటే తెలుసు కదండి, వాటిని తయారు చేస్తారు. తర్వాత విద్యార్థి ఖచ్చితత్వాన్ని పాటుపడతాడు. విద్యార్థి ఖచ్చితత్వానికి పాటు పడతాడు. ఫోర్త్ వన్, విద్యార్థి పటంలోని భాగాలను సరైన నిష్పత్తిలో గీస్తాడు. అభిరుచి అనే లక్ష్యానికి చెందిన సృష్టీకరణ ఏంటంటే విద్యార్థి స్క్రాప్ స్క్రాప్ బుక్స్ ఉంటాయి కదా, స్క్రాప్ బుక్స్ వాటిని తయారు చేస్తారనమాట. అదే అభిరుచి అనే లక్ష్యానికి చెందిన సృష్టీకరణ. విద్యార్థి స్క్రాప్ బుక్స్ని తయారు చేస్తారు అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, విద్యార్థి తన స్థాయికి తగిన గణిత సరసత్వాన్ని గణిత శాస్త్ర పత్రికలను పుస్తకాలను అదనంగా చదువుతాడు. ఇది ఏ రంగానికి చెందిన సృష్టీకరణ? ఫస్ట్ వన్ జ్ఞానాత్మక రంగం, సెకండ్ భావావేశ రంగం, థర్డ్ మానసిక వికాసం, ఫోర్త్ మానసిక సారీ మనోవికాసం మనోవికాస రంగం, మానసిక చలనాత్మక రంగం. విద్యార్థి ఏంటంటే తన స్థాయికి తగిన గణితం అంటే తన రేంజ్కి తగిన వాటిని మాత్రమే అతను ఏం చేస్తున్నాడో చదువుతున్నాడు. అది దేనికి చెందింది? భావావేశ రంగానికి చెందినది. నెక్స్ట్ వన్, విద్యార్థి తాను చేసిన తప్పులను విద్యార్థి తాను చేసిన తప్పులను నిస్సంకోచంగా అంగీకరిస్తాడు. విద్యార్థి తాను చేసిన తప్పులను నిస్సంకోచంగా అంగీకరిస్తాడు. ఇది ఏ లక్ష్యానికి చెందిన సృష్టీకరణ? విద్యార్థి అని ఆయన ఏదైనా మిస్టేక్ చేస్తే అసలు ఎటువంటి ఆలోచన లేకుండా ఎస్ నేను చేశాను అని అంగీకరిస్తాడు. అది ఏ లక్ష్యానికి చెందిన సృష్టీకరణ అని అడుగుతున్నాడు. ఫస్ట్ వన్ అభిరుచి, సెకండ్ శాస్త్రీయ వైఖరి, థర్డ్ అనుకూల వైఖరి, ఫోర్త్ అభినందన. ఇక్కడ ఏంటంటే అభిరుచి అయితే కాదు. అభిరుచి అంటే తను ఏంటంటే యాక్టివ్గా పార్టిసిపేట్ చేయటం. అనుకూల వైఖరి కూడా కాదు, అభినందించట్లేదు తను. తను చేసిన తప్పుని నేను అలా చేశాను అభినందించట్లేదు, దాన్ని పొగుడుకోవట్లేదు. తను ఏంటి ఒకవేళ మిస్టేక్ చేస్తే ఎస్ నేను చేశాను అని యాక్సెప్ట్ చేస్తున్నాడు. అది దేనికి చెందింది? శాస్త్రీయ వైఖరికి చెందింది. ఎవరైనా కూడా శాస్త్రాన్ని అంటే సైన్స్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ నేర్చుకున్న విద్యార్థులకు కానీ సైన్స్ రిలేటెడ్ పర్సన్స్కి కానీ ఉన్న ఒక ఏకైక లక్షణం ఏంటంటే ఏదైనా బై మిస్టేక్ మిస్టేక్ చేస్తే వాళ్ళు ఏంటంటే నిస్సంకోచంగా అంగీకరిస్తారు. అది ఒక గొప్ప లక్షణంగా కూడా పరిగణించవచ్చు. అది మ్యాథమెటిక్స్ సంబంధించిందైనా అంటే గణిత శాస్త్రానికి సంబంధించిన వాళ్ళైనా ఇంకో ఇంకో శాస్త్రానికి సంబంధించిన వాళ్ళైనా ఏంటంటే తాను చేసిన మిస్టేక్స్ ఏవైతే ఉంటాయో అవి నిస్సంకోచంగా ఎస్ అని యాక్సెప్ట్ చేస్తారు, అంగీకరిస్తారు. అది ఏంటంటే అది కూడా ఒకలాంటి గొప్ప విషయం అనమాట. అది ఓన్లీ శాస్త్రీయ వైఖరి ఎవరికైతే ఉందో వాళ్ళు మాత్రమే అంత ఇదిగా వాళ్ళు చేసిన మిస్టేక్ని యాక్సెప్ట్ చేయగలరు. సో అది వచ్చేసి శాస్త్రీయ వైఖరికి చెందింది. నెక్స్ట్ వన్, క్రింది వానిలో శాస్త్రీయ వైఖరి అనే లక్ష్యానికి చెందిన ఒక సృష్టీకరణ. క్రింది వానిలో శాస్త్రీయ వైఖరి అనే లక్ష్యానికి చెందిన ఒక సృష్టీకరణ.
ఆప్షన్ వన్, విద్యార్థి దేనిని అసంపూర్ణంగా వదిలివేయడు. విద్యార్థి దేనిని అసంపూర్ణంగా వదిలివేయడు. ఆప్షన్ టూ, విద్యార్థి పటాలలోని దోషాలను సరిచేస్తాడు. విద్యార్థి పటాలలోని దోషాలను సరిచేస్తాడు. ఆప్షన్ త్రీ, విద్యార్థి గణిత శాస్త్ర అధ్యయనానికి అదనంగా సమయాన్ని కేటాయిస్తాడు. విద్యార్థి గణిత శాస్త్ర అధ్యయనానికి ఏంటి అదనంగా టైం అనేది కేటాయిస్తారనమాట. విద్యార్థి తన సాధనాలను కూడా ప్రశ్నించుకుంటాడు. అంటే ఏదైతే తన సాధనాలు చేస్తున్నాడో, ప్రాక్టీస్ చేస్తున్నాడో మ్యాథమెటిక్స్ రిలేటెడ్గా, వాటిని తనకు తానేం చేస్తాడు, క్వశ్చన్ చేసుకుంటాడు. ఫస్ట్ వన్, శాస్త్రీయ వైఖరి అనే లక్ష్యానికి చెందిన సృష్టీకరణ ఏంటంటే విద్యార్థి దేనిని అసంపూర్తిగా వదిలివేయడు అనేది ఒకటి. సెకండ్, పటాలలోని దోషాలే సరిచేస్తారు. థర్డ్ వచ్చేసి గణిత శాస్త్ర అధ్యయన అదనపు సమ అదనపు సమయాన్ని కేటాయిస్తాడు. ఫోర్త్ వన్ వచ్చేసి తన సాధనాలను, అంటే తను ఏదైతే ప్రాక్టీస్ చేస్తున్నారో వాటిని ప్రశ్నించుకుంటాడు, క్వశ్చన్ చేస్తూ ఉంటాడు అనేది అది శాస్త్రీయ వైఖరికి ఉన్న ఒక గొప్ప లక్షణం. అంటే ఎవరికైతే శాస్త్రీయ వైఖరి ఉంటుందో వాళ్ళు తను ఏదైతే ప్రాబ్లంకి సొల్యూషన్ కనిపెడుతున్నారో ఆ టైంలో ఏంటంటే ఇది కరెక్టా కాదా, ఇది చెయ్యొచ్చా చేయకూడదా అని ఒక వైఖరిని కలిగి ఉంటారు. వాళ్ళు చేసేదాన్ని వాళ్ళకు వాళ్ళే ప్రశ్నించుకుంటారు. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ విద్యార్థి తన సాధనాలను కూడా ప్రశ్నించుకుంటాడు అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, విద్యార్థి గణిత జ్ఞానాన్ని పెంపొందించే కార్యకలాపాలలో పాల్గొనటానికి ఇష్టపడతాడు. విద్యార్థి గణిత జ్ఞానాన్ని పెంపొందించే కార్యకలాపాల్లో పాల్గొనటానికి ఇష్టపడతాడనే సృష్టీకరణ ఏ లక్ష్యానికి చెందింది? సో ఇక్కడ ఏంటి, గణిత జ్ఞానాన్ని పెంపొందించే మ్యాథమెటిక్స్ రిలేటెడ్ నాలెడ్జ్ని ఇంక్రీజ్ చేసే ఒక కొన్ని కార్యక్రమాలు ఉంటాయన్నమాట. దాంట్లో పాల్గొనడానికి ఇష్టపడతాడనే సృష్టీకరణ ఏ లక్ష్యానికి చెందింది అంటున్నారు. ఫస్ట్ వన్ అభినందన, సెకండ్ అనుకూల వైఖరి, థర్డ్ ఆత్మవిశ్వాసం, ఫోర్త్ చిత్రలేఖన నైపుణ్యం. సో ఇక్కడ గణిత జ్ఞానాన్ని పెంపొందించే కార్యకలాపాలు పాల్గొనడానికి ఇష్టపడుతున్నారు అంటే ఏ దానికి చెందింది? అనుకూల వైఖరి అనే దానికి చెందింది. తనకి ఆ గణితం నాలెడ్జ్ పట్ల ఏంటంటే ఒక అనుకూల వైఖరి ఉంది. సో దాంట్లో ఉండటానికి తను ఇష్టపడుతున్నాడంటే అది ఒక అనుకూల వైఖరిగా కన్సిడర్ చేయవచ్చు. నెక్స్ట్ వన్, క్రింది వానిలో క్రింది వానిలో అనుకూల వైఖరి అనే లక్ష్యానికి చెందిన ఒక సృష్టీకరణ. క్రింది వానిలో అనుకూల వైఖరి అనే లక్ష్యానికి చెందిన ఒక సృష్టీకరణ. ఫస్ట్ వన్, విద్యార్థి గణిత శాస్త్రాల సేవలను అభినందిస్తాడు. ఫస్ట్ వన్, విద్యార్థి గణిత శాస్త్రవేత్తల ఆర్ శాస్త్రవేత్తల ఆర్ శాస్త్రాల శాస్త్రవేత్తలు కానీ ఆర్ గణిత శాస్త్రాలను కానీ ఏంటంటే వాటి యొక్క సేవలను అభినందిస్తారు. ఇక్కడ ఏంటంటే గణిత శాస్త్రవేత్తల యొక్క సేవలను అభినందిస్తారు. సెకండ్, విద్యార్థి తన సాధనాలను కూడా ప్రశ్నించుకుంటాడు.
థర్డ్, విద్యార్థి తనకు ఎదురైన అపజయాలకు అధైర్యపడడు. ఫోర్త్, విద్యార్థి గణిత శాస్త్ర అధ్యయనానికి అదనంగా సమయాన్ని కేటాయిస్తాడు. ఇక్కడ ఏంటంటే అనుకూల వైఖరి. ఇందాక అడిగింది శాస్త్రీయ వైఖరి. శాస్త్రీయ వైఖరి ఏంటేంటి? తాను చేసే ప్రాబ్లమాటిక్ ఏదైతే ఉందో ప్రాబ్లమ్స్కి ఆ సొల్యూషన్ కనిపెట్టే వాటిలో తనను తాను క్వశ్చన్ చేసుకోవటం శాస్త్రీయ వైఖరి. ఓకేనా? ఇక్కడ ఏంటి అనుకూల వైఖరి అంటే ఏంటంటే గణిత శాస్త్రాన్ని అధ్యయనానికి అదనంగా సమయాన్ని కేటాయించడం అనేది అనుకూల వైఖరి అనే సృష్టీకరణ అనే లక్ష్యానికి చెందిన ఒక సృష్టీకరణ అనమాట. కరెక్ట్ ఆన్సర్ గణిత శాస్త్ర అధ్యయనానికి అదనంగా సమయాన్ని కేటాయిస్తారు అనేది correct answer. Next one next one విద్యార్థి నెక్స్ట్ వన్ విద్యార్థి వివిధ జ్ఞాన క్షేత్రాలలో విద్యార్థి వివిధ జ్ఞాన క్షేత్రాలలో జీవితంలోనూ గణిత శాస్త్ర సేవలను అభినందిస్తాడు. విద్యార్థి వివిధ జ్ఞాన క్షేత్రాలలోనూ గ జీవితంలోనూ గణిత శాస్త్ర సేవలను అభినందిస్తారు అనే లక్ష్యం ఏ రంగానికి చెందినది? ఇది ఏ రంగానికి చెందింది? ఫస్ట్ వన్ జ్ఞానాత్మక రంగం, సెకండ్ మానసిక చలనాత్మక రంగం, థర్డ్ భావావేశ రంగం, ఫోర్త్ మనోవికాస రంగం. ఇక్కడ ఏంటంటే విద్యార్థి జ్ఞాన క్షేత్రాలలోని జీవితంలోనూ తన గణిత శాస్త్ర సేవలను అభినందిస్తారనమాట. సో నాలెడ్జ్ రిలేటెడ్ ఏమి జరిగినా, అలాగే లైఫ్లో డైలీ లైఫ్లో నిజ జీవితంలో ఏవైతే ఉన్నాయో రే అంటే మ్యాథమెటిక్ రిలేటెడ్ కొన్ని ఏమైనా జరిగితే తను ఆ సేవలను అభినందిస్తాడనమాట. అది అనే లక్ష్యం ఏ రంగానికి చెందింది అంటున్నారు. ఆప్షన్ వన్ జ్ఞానాత్మక రంగం, సెకండ్ వన్ మానసిక చలనాత్మక రంగం, థర్డ్ వన్ భావావేశ రంగం, ఫోర్త్ వన్ మనోవికాస రంగం. ఇక్కడ ఏంటంటే విద్యార్థి వివిధ జ్ఞాన క్షేత్రాలు ఇక్కడ అభినందిస్తున్నారు కాబట్టి అది తన యొక్క భావాలకి అలాగే తన యొక్క ఎమోషన్స్కి సంబంధించింది కాబట్టి అది భావావేశ రంగానికి చెందింది. కరెక్ట్ ఆన్సర్ భావావేశ రంగం. నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ అభినందన అనే లక్ష్యానికి చెందిన ఒక సృష్టీకరణ. అభినందన అనే లక్ష్యానికి చెందిన ఒక సృష్టీకరణ. ఫస్ట్ వన్ విద్యార్థి ప్రకృతిలో విద్యార్థి ప్రకృతిలో సౌష్ఠవం క్రమాలను పరిశీలించడం ద్వారా ఆనందాన్ని పొందుతాడు. విద్యార్థి ప్రకృతిలో సౌష్ఠవ క్రమాలను పరిశీలించడం ద్వారా ఆనందాన్ని పొందుతాడు. సెకండ్ వన్ విద్యార్థి బాహ్య పరిస్థితుల వల్ల కలవరపడడు. విద్యార్థి బాహ్య పరిస్థితుల వల్ల కలవరపడడు. విద్యార్థి తాను చేసిన తప్పులను నిస్సంకోచంగా అంగీకరిస్తాడు. విద్యార్థి తాను చేసిన తప్పులను నిస్సంకోచంగా అంగీకరిస్తాడు. విద్యార్థి సరి అయిన పరిమాణాలను ఎంచుకుంటాడు.
ఇక్కడ ఏంటంటే అభినందన, ఇవన్నీ కూడా ఏంటంటే కొన్ని లక్ష్యాలకు చెందిన సృష్టీకరణలు ఇచ్చారు ఇక్కడ. కానీ ఇక్కడ అభినందన అనే లక్ష్యానికి చెందిన సృష్టీకరణ అని పర్టికులర్గా అడిగారు. ఇక్కడ ఏంటంటే బాహ్య పరిస్థితుల వల్ల కలవరపడడు. ఎవరైనా కూడా సైన్స్ స్టూడెంట్స్ అనేవాళ్ళు ఎటువంటి బాహ్య పరిస్థితులు వచ్చినా కూడా వాళ్ళకి కలవరపడరు. ఏంటంటే అది మ్యాథమెటిక్స్ కానీ ఇంకో సబ్జెక్ట్ ఇంకో సైన్స్ రిలేటెడ్ అంటే దాని మీద మక్కువ ఉన్న వాళ్ళు కానీ, ఆ దాంట్లో సబ్జెక్ట్లో కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కానీ, టీచర్స్ కానీ, సైంటిస్టులు కానీ, వీళ్ళు ఏంటంటే బాహ్య పరిస్థితులకి ఎప్పుడు కూడా కలవరపడరు. సో ఆ పరిస్థితుల నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచిస్తారు కానీ ఆ పరిస్థితుల వల్ల వాళ్ళు ఇంకా స్ట్రాంగ్ అవుతారనమాట. సో అది కూడా కాదు. ఇక్కడ ఏంటంటే విద్యార్థి తాను చేసిన తప్పులను నిస్సంకోచంగా అంగీకరిస్తాడనేది శాస్త్రీయ వైఖరికి సంబంధించింది కానీ అభినందనకు సంబంధించినది కాదు. సో ఇక్కడ ఏంటంటే ఎవరికైతే శాస్త్రీయ వైఖరి ఉంటుందో, సైంటిఫిక్ వే ఉంటుందో వాళ్ళు ఏంటంటే ఏదైనా మిస్టేక్ చేస్తే ఒప్పుకుంటారు, అది శాస్త్రీయ వైఖరికి సంబంధించింది. సరైన పరిమాణాలను ఎంచుకుంటారనేది ఇంకో రకమైన సృష్టీకరణ, మానసిక చలనాత్మక రంగానికి చెందిందనమాట. ఇక్కడ ఏంటంటే అభినందన అనేది ఏంటంటే విద్యార్థి ప్రకృతిలోని సౌష్ఠవాలను క్రమాలను పరిశీలించడం ద్వారా ఆనందాన్ని పొందుతున్నాడు అంటే అది అభినందన అనే లక్ష్యానికి చెందిన ఒక సృష్టీకరణ. So correct answer first one, విద్యార్థి ప్రకృతిలోని సౌష్ఠవ క్రమాలను పరిశీలించడం ద్వారా ఆనందాన్ని పొందుతున్నారు అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, విద్యార్థి ప్రపంచంలోని విద్యార్థి ప్రపంచంలోని ఏ దేశంలో జరిగిన ఆవిష్కరణలైనా అన్వేషణలైనా అభినందిస్తాడు. ఇది ఏ లక్ష్యానికి చెందిన సృష్టీకరణ? విద్యార్థి ప్రపంచంలోని ఏ దేశంలో జరిగిన ఆవిష్కరణలైనా అన్వేషణలైనా అభినందిస్తారు. ఇది ఏ లక్ష్యానికి చెందిన సృష్టీకరణ? సో ప్రపంచంలో ఎక్కడ జరిగినా కూడా ఎటువంటి ఆవిష్కరణ, అది mathematic related or science related, ఇంకోటి ఇంకోటి ఏదైనా కూడా ఏంటంటే వాటిని అభినందిస్తాడు. అలాగే అన్వేషకులైన వాళ్ళని కూడా అభినందిస్తాడు, అది జరగటానికి కారణమైన వాళ్ళని కూడా అభినందిస్తాడు. అది దేనికి చెందిన, ఏ లక్ష్యానికి చెందిన సృష్టీకరణ అని అడుగుతున్నాను. ఫస్ట్ వన్ ఆత్మవిశ్వాసం, సెకండ్ ఆప్షన్ అనుకూల వైఖరి, థర్డ్ ఆప్షన్ అభినందన, ఫోర్త్ శాస్త్రీయ వైఖరి. సో ఇక్కడ ఏంటి అభినందిస్తారు అని మన క్వశ్చన్లోనే ఇచ్చేశారు కాబట్టి ఇది ఏ లక్ష్యానికి చెందిన సృష్టీకరణ అవుతుంది? అభినందన అనే లక్ష్యానికి చెందిన సృష్టీకరణ. సో అభినందన అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, విద్యార్థి దేనిని అసంపూర్తిగా వదిలివేయడు? విద్యార్థి దేనిని అసంపూర్తిగా వదిలివేయడు అనేది ఏ లక్ష్యానికి చెందిన సృష్టీకరణ? అసంపూర్తిగా వదిలివేయకుండా ఉండటం అనేది ఏ లక్ష్యానికి చెందిన సృష్టీకరణ? ఆప్షన్ వన్ శాస్త్రీయ వైఖరి, సెకండ్ అనుకూల వైఖరి, థర్డ్ అభినందన, ఆత్మవిశ్వాసం. మనం ఆల్రెడీ శాస్త్రీయ వైఖరి గురించి చెప్పుకున్నాం. అట్ the same time అనుకూల వైఖరి, అభినందన గురించి కూడా చెప్పుకోవడం జరిగింది. ఇంతకుముందే అభినందన గురించి చెప్పుకున్నాం, అవునా? ప్రకృతిలోని సౌష్ఠవాలను క్రమాలను పరిశీలించడం ద్వారా ఆనందాన్ని పొందడం అనేది అభినందన అనమాట. ఓకేనా? సో అలాగే ఏంటి, మిగతావి కూడా మనం చెప్పుకోవటం జరిగింది. ఆత్మవిశ్వాసం అనేది మనం చెప్పుకోలేదు. అదేంటిది ఇప్పుడు మనకు వచ్చిన బిట్స్లో మనం చెప్పుకోలేదని నేను అంటున్నాను. అదేంటి? అసంపూర్తిగా వదిలివేయడు, అది ఆత్మవిశ్వాసానికి సంబంధించింది. ఎవరికైతే వాళ్ళ మీద వాళ్ళ ఆత్మవిశ్వాసం ఉంటుందో వాళ్ళు ఏ పనిని కూడా అసంపూర్తిగా వదిలివేయరు. నేను ఎందుకు చేయలేను, నేను నేను ఎందుకు దీన్ని సాధించలేను అనే ఒకలాంటి ఆత్మవిశ్వాసం వాళ్ళకు ఉంటుంది. వాళ్ళ మీద వాళ్ళు చేసే పని మీద ఏకాగ్రత, శ్రద్ధ ఇవన్నీ కూడా నిండారుగా ఉంటాయి వాళ్ళకి. సో వాళ్ళు ఏంటంటే దేనిని కూడా అసంపూర్తిగా వదిలివేయరు, కంప్లీట్ చేస్తారనమాట. సో అది ఏ రకానికి చెందిన సృష్టీకరణ? ఆత్మవిశ్వాస అనే సృష్టీకరణ. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ వన్, క్రింది వానిలో ఆత్మవిశ్వాసం అనే లక్ష్యానికి చెందిన ఒక సృష్టీకరణ. క్రింది వానిలో ఆత్మవిశ్వాసం అనే లక్ష్యానికి చెందిన ఒక సృష్టీకరణ. ఆప్షన్ వన్, విద్యార్థి పటాలలోని దోషాలను సరిచేస్తారు. ఆప్షన్ వన్, విద్యార్థి పటాలలోని దోషాలను సరిచేస్తారు. ఆప్షన్ టూ, విద్యార్థి ఖచ్చితత్వానికి పాటుపడతాడు. విద్యార్థి ఖచ్చితత్వానికి పాటుపడతాడు. ఆప్షన్ త్రీ, విద్యార్థి తన సాధనాలను కూడా ప్రశ్నించుకుంటాడు. విద్యార్థి తన సాధనాలను కూడా ఏం చేస్తాడు? క్వశ్చన్ చేసుకుంటాడు. ఆప్షన్ ఫోర్, విద్యార్థి సమస్యలను విశ్లేషణ చేస్తాడు. విద్యార్థి సమస్యలు ఏం చేస్తాడు? విశ్లేషణ చేస్తారు. క్రింది వాళ్ళ ఆత్మవిశ్వాస అనే లక్ష్యానికి చెందిన సృష్టీకరణ ఏంటండి? విద్యార్థి ఖచ్చితత్వానికి పాటుపడతాడు. ఎవరికైతే ఆత్మవిశ్వాసం ఉంటుందో వాళ్ళు ఏంటంటే దేనిని అసంపూర్తిగా వదిలివేరు. అట్ the same time ఏ పని చేసినా ఖచ్చితంగా చేయటానికే వాళ్ళు ట్రై చేస్తారు. వాళ్ళకి ఎంత విసుగైనా రానివ్వండి, ఇంకా ఇంకా వాళ్ళకి విసుగు అనేది ఉండదు. ఆ పని అవ్వాలి అంటే అవ్వాలి, అది కూడా ఏంటంటే ఎట్లా పడితే అట్లా అవ్వదు, ఖచ్చితంగా అవ్వాలి, పర్ఫెక్ట్గా అవ్వాలి. ఇది ఎటువంటి వాళ్ళలో ఉంటుంది? ఎవరికైతే ఆత్మవిశ్వాసం అనేది ఉంటుందో వాళ్ళు మాత్రమే వాళ్ళు తీసుకున్న ప్రతి పనిలో ఖచ్చితత్వంగా ఖచ్చితంగా చేయటానికి, కంప్లీట్ చేయటానికి, దాంట్లో క్వాలిటీ అవుట్పుట్ ఇవ్వటానికి వాళ్ళు పాటుపడతారు. ఇది ఆత్మవిశ్వాసం అనే లక్ష్యానికి చెందిన ఒక సృష్టీకరణ అన్నమాట. నెక్స్ట్ వన్, విద్యార్థి పటాలను రేఖాచిత్రాలను గీయటంలో నైపుణ్యాన్ని వృద్ధి చేసుకుంటారు. విద్యార్థి పటాలను రేఖాచిత్రాలను గీయటంలో నైపుణ్యాన్ని వృద్ధి చేసుకుంటారు అనే లక్ష్యం ఏ రంగానికి చెందినది? ఇక్కడ విద్యార్థి పటాలను రేఖాచిత్రాలు గీయటంలో నైపుణ్యాలను ఏం చేస్తున్నారు? డెవలప్ చేసుకుంటున్నారు. ఇది ఏ లక్ష్యానికి చెందిన సృష్టీకరణ అంటే ఏ రంగానికి చెందింది అంటే ఫస్ట్ వన్ జ్ఞానాత్మక రంగం, సెకండ్ భావావేశ రంగం, థర్డ్ మనోవికాస రంగం, ఫోర్త్ మానసిక చలనాత్మక రంగం. ఇక్కడ పటాలు రేఖాచిత్రాలు జ్ఞానాత్మక రంగం అంటే ఆల్రెడీ మనకు తెలుసు, జ్ఞానానికి సంబంధించినవి అవన్నీ కూడా జ్ఞానాత్మక రంగం. భావావేశ రంగం అంటే మనసుకు సంబంధించినవి, అంటే సేవలను అభినందించటం, అలాంటి క్షేత్రాల్లో పాల్గొనటం, వాటిని అక్కడ చూసి వాటిని అభినందించి, ఇవన్నీ కూడా భావావేశ రంగం. మనోవికాస రంగం అని తెలిసింది. మానసిక చలనాత్మక రంగానికి సంబంధించి మానసిక చలనాత్మక, ఇక్కడ మానసిక అన్నారు కదండి, చలనాత్మక అన్నారు కదా. మన మానసిక అన్నప్పుడు పటాలు రేఖాచిత్రాలు ఎలా వస్తాయంటే మానసిక చలనాత్మక రంగాలు అనేవి మన హ్యాండ్ మూమెంట్స్తో చేస్తాం కాబట్టి చలనాత్మకం, చలనం అనేది మన చేతులతో చేస్తాం, అంటే మన చేతి యొక్క కదలిక, ఓకేనా? మనసుకి చేతికి సంబంధించినది ఏది? పటాలను రేఖాచిత్రాలను గీయటం అనేది. ఈ స్కిల్ అనేది డెవలప్ అయింది అంటే అది దేనికి దేనికి మధ్య కోఆర్డినేషన్ బాగున్నట్టు? చలనం ఎట్ the same time మనసు, అంటే మానసు మనసుకి చలనానికి. చలనం అనేది హ్యాండ్ మూమెంట్. వాళ్ళు ఒక పటాన్ని ఆ రేఖాచిత్రాన్ని గీస్తున్నారు అంటే అక్కడ ఏంటి హ్యాండ్ మూమెంట్ జరుగుతుంది. అది దేంతో లింకప్ అయ్యి ఉంది, దేంతో కోఆర్డినేట్ అయ్యి ఉంది? మనసు, మనసుతో కోఆర్డినేట్ అయ్యింది కాబట్టి ఇది మానసిక చలనాత్మక రంగానికి చెందినది. సో ఇక్కడ రేఖాచిత్రాలు పటాలు అనగానే మానసిక చలనాత్మక రంగం అని కాదు అని అనుకుంటారు చాలామంది. కాదు, అది రేఖాచిత్రాలు పటాలు గీయటం అనే స్కిల్ అనేది వృద్ధి చేస్తున్నారు అంటే అది ఖచ్చితంగా ఏ రంగానికి చెందింది? మానసిక చలనాత్మక రంగానికి. చలనం అంటే మూమెంట్, ఒకటే గుర్తుంచుకోండి. చలనం అంటే మూమెంట్, మానసిక అంటే మనసుకు సంబంధించి. ఈ మనసుకి అలాగే ఈ హ్యాండ్ మూమెంట్కి మధ్య కోఆర్డినేషన్ ఉంటుంది అక్కడ వాళ్ళు రేఖాచిత్రాలు కానీ పటాలు కానీ గీసేటప్పుడు. అందుకని ఇది మానసిక చలనాత్మక రంగంలోనికి చెందుతుంది. నెక్స్ట్ వన్, విద్యార్థి పటాలలోని భాగాలను క్రమబద్ధంగా ఖచ్చితంగా గుర్తిస్తాడు అనే సృష్టీకరణ ఏ లక్ష్యానికి చెందినది? విద్యార్థి పటాలలోని భాగాలను క్రమబద్ధంగా ఖచ్చితంగా గుర్తిస్తున్నారనే సృష్టీకరణ ఏ లక్ష్యానికి చెందింది? ఫస్ట్ వన్ చిత్రలేఖన నైపుణ్యం, థర్డ్ సెకండ్ వన్ హస్త నిపుణత నైపుణ్యం, థర్డ్ పట్టికలను చదివే నైపుణ్యం, ఫోర్త్ గణన నైపుణ్యం. ఇక్కడ ఏంటంటే పటాలలోని భాగాలను క్రమపద్ధతిను కరెక్ట్గా గుర్తిస్తున్నాడంటే తనకి చిత్రలేఖ నైపుణ్యం ఉన్నట్టు. అంటే తనలో ఏ రంగం బాగా డెవలప్ చెందింది? మానసిక చలనాత్మక రంగం డెవలప్ చెందడం వల్ల అతను చిత్రలేఖన నైపుణ్యంలో ఏంటిది నిపుణత, దాంట్లో మంచి స్కిల్స్ని కలిగి ఉన్నాడు, పటుత్వాన్ని కలిగి ఉన్నాడు. అందుకే ఒక పటం ఒక డయాగ్రామ్ చూడగానే దాంట్లో ఏమేమి మిస్టేక్స్ ఉన్నాయి, దాంట్లో భాగాలు ఏంటి, క్రమబద్ధంగా ఉందా లేదా, పర్ఫెక్ట్గా ఉందా లేదా వెంటనే తను గుర్తించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే తనకి చిత్రలేఖన నైపుణ్యం అనేది ఆ స్కిల్ అనేది బాగా డెవలప్ అయింది కాబట్టి. నెక్స్ట్ వన్, క్రింది వానిలో క్రింది వానిలో చిత్రలేఖన నైపుణ్యానికి చెందిన ఒక సృష్టీకరణ. క్రింది వానిలో చిత్రలేఖన నైపుణ్యానికి చెందిన ఒక సృష్టీకరణ. ఆప్షన్ వన్ విద్యార్థి ఖచ్చితంగా మాపనం చేస్తాడు. విద్యార్థి ఖచ్చితంగా మాపనం చేస్తాడు. ఆప్షన్ టూ విద్యార్థి సరైన పట్టికలను ఎంపిక చేసుకుంటాడు. ఆప్షన్ త్రీ విద్యార్థి పటంలోని భాగాలను సరైన నిష్పత్తిలో గీస్తాడు. ఆప్షన్ ఫోర్ విద్యార్థి మౌఖిక గణనాలను త్వరగా చేస్తాడు. ఇక్కడ ఏంటంటే చిత్రలేఖన నైపుణ్యానికి చెందిన సృష్టీకరణ వచ్చేసి ఖచ్చితంగా మాపనం చేయటం, పట్టికలు ఎంపిక చేయడం అదన్నీ తర్వాత, కానీ పటంలో భాగాలను సరైన నిష్పత్తిలో గీసి గీసే వాళ్ళకి సారీ ఇక్కడ ఏంటంటే విద్యార్థి ఖచ్చితంగా మాపనం చేస్తారు, విద్యార్థి సరైన పట్టికలు ఎంపిక చేసుకుంటారు. థర్డ్ ఆప్షన్ విద్యార్థి పటంలో భాగాలను సరైన నిష్పత్తిలో గీస్తారు, విద్యార్థి మౌఖిక గణాలను త్వరగా చేస్తారు. ఇక్కడ ఏంటంటే చిత్రలేఖన నైపుణ్యం అంటే ఏంటంటే పటాలలోని భాగాలను సరైన నిష్పత్తిలో గీసిన వారికి చిత్రలేఖన నైపుణ్యం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో కరెక్ట్ ఆన్సర్ పటాలను భాగాలను సరైన నిష్పత్తిలో గీయటం. ఓకేనండి, ఇక్కడతో ఒక ఫిఫ్ కొన్ని బిట్స్ అనేవి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. రిమైనింగ్ బిట్స్ నెక్స్ట్ నెక్స్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. రిమైనింగ్ బిట్స్ అనేవి బోధన లక్ష్యాలకు సంబంధించిన రిమైనింగ్ బిట్స్ అనేవి నెక్స్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you.